Welcome to Azad News. Medak జిల్లా నలుమూలల నుండి ఫార్మాసిస్టులు మెదక్ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. తమ ఐక్యతను చాటారు.
మెదక్ పట్టణంలోని బస్ డిపో నుండి రామ్దాస్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లి ఫార్మాసిస్టు ప్రాధాన్యతను తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా చేగుంటకు చెందిన టి రాజు, తెలంగాణ రాష్ట్ర ఫార్మసీ కౌన్సిల్ సభ్యులు, మెదక్ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మాసిస్టులు ఐక్యం కావాలని, వారికి ఏ రకమైన అవసరమున్నా తాను దగ్గరుండి స్వల్ప సమయంలోనే వారి సమస్యలను తీరుస్తామని తెలిపారు. ఫార్మాసిస్టుల విధి విధానాలను తెలియపరిచారు. వారు సమాజంలో చాలా గొప్ప సేవలను అందిస్తూ సమాజానికి ఎంతో తోడ్పడుతున్నారని, రోగులను నయం చేయడంలో డాక్టర్ తర్వాత స్థానంలో ఉండి తనదైన పాత్ర పోషిస్తున్నారని తెలియపరుస్తూ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించిన మెదక్ జిల్లా నలుమూలల నుండి వచ్చిన ఫార్మాసిస్టు సోదరులకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రపంచ ఫార్మాసిస్టు దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
జిల్లా నుండి ఫార్మసిస్ట్ అందరూ కదిలొచ్చి ఈరోజు ప్రపంచ ఫార్మసిస్ట్ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఒక పీస్ఫుల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫార్మసిస్టుల ఐక్యత, వాళ్ళు చేస్తున్న పని, వాళ్ళు చేస్తున్న కష్టాన్ని సమాజానికి చెప్పడం మాత్రమే. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో చూసుకుంటే డాక్టర్ అనగానే ఒక ఎంతో గొప్ప వ్యక్తిగా భావిస్తూ ఉన్నాం. కానీ అంతే గొప్పగా ఫార్మసిస్టులు కూడా ఒక 4 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఒక రిజిస్టర్ ఫార్మసిస్ట్గా సమాజంలో తన సేవలను అందిస్తూ ఉన్నారు. సేవలంటే డాక్టర్ ఒక ప్రిస్క్రిప్షన్ రాయడానికి మాత్రమే. దాని తర్వాత ప్రిస్క్రిప్షన్ తీసుకొని పేషెంట్ చూసి, కండిషన్ చూసి, దానికి ఎలాంటి పర్ఫెక్ట్ మెడిసిన్స్ పర్ఫెక్ట్గా మళ్ళా ఎలాంటి డౌట్స్ ఉంటే డాక్టర్స్ కన్సల్ట్ చేసి పర్ఫెక్ట్గా డోసేజ్ ఫామ్గా వాళ్ళకి అందించి వాళ్ళకి ఏవైతే వాళ్ళకి జబ్బులు ఉన్నాయో నయం చేయడానికి ఒక ఫార్మసిస్ట్ ముఖ్య ఇక్కడ రోలుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి
25 సెప్టెంబర్ ఎప్పుడు కానీ ఫార్మసిస్ట్ డే జరుపుకోవడం జరుగుతున్నది. 2009వ సంవత్సరం నుంచి కంటిన్యూస్గా మనం వరల్డ్ ఫార్మసిస్ట్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. దీని ముఖ్యంగా ఏంటంటే వైద్యుని తర్వాత వైద్యుడే ఫార్మసిస్ట్. ఎందుకంటే వైద్యుడు ప్రిస్క్రిప్షన్ చేస్తే ఫార్మసిస్టు దాంట్లో ఉన్న కంటెంట్ చూసుకొని, దాంట్లో ఉన్న మెడిసిన్ చూసుకొని పేషెంట్ యొక్క బాగోగులు చూసుకునేదే ముఖ్యంగా ఫార్మసిస్ట్. ఎందుకంటే దాంట్లో ఉన్న మోతాదు కానీ, దాంట్లో ఉన్న మెడిసిన్స్ కానీ ఎంతెంత వాడాలో, ఎంతెంత చేయాలో యోగక్షేమాల వరకు మొత్తం కూడా ఫార్మసిస్టే ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఫార్మసిస్టులకు ప్రత్యేక దినంగా భావించి ఈరోజు ఫార్మసిస్ట్ డే జరుపుకోవడం జరుగుతున్నది.